అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? Welcome to my channel Peela Padma. ఈ వీడియోలో అమ్మవారి దేవాలయంలో దసరా నవరాత్రులో మేము kolatam వేసిన వీడియో పెట్టానండి. వీడియో ఫుల్గా చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టేయండి. దేవి నవరాత్రుల్లో అందరం కూడా అమ్మవారికి విశేషంగా పూజలు చేసుకుంటూ, దీక్ష తీసుకుంటూ చాలా చక్కగా అమ్మవారికి మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. దేవాలయంలో విశేషంగా పూజలు చేస్తున్న టైంలో మనం ఇలా kolatam వేస్తే మనకి కూడా ఎంతో ఆధ్యాత్మికంగా కానీ అమ్మవారి కృపకు కూడా ఎంతో త్వరగా మనం అందుకునే విధంగా ఈ సేవ చేసుకోవడం చాలా అదృష్టకరం. సో మేము kolatam వేస్తున్నంతసేపు కూడా భవానీలు కానీ చుట్టుపక్కల ఉన్న భక్తులు కానీ అందరూ కూడా ఎంతో విశేషంగా మాకు సపోర్ట్ చేశారు. మనం నిత్యం దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటాం, షోడశోపచార పూజ చేసుకుంటూ ఉంటాము. అందులో భాగంగానే నృత్యం దర్శయామి అంటూ ఉంటాం కదండి. అందులో ఈ kolatam కూడా ఒక నృత్యం. అందులోని భజన చేస్తున్నట్టుగా ఈ చెక్క విధంగా చెక్కలతో వచ్చిన శబ్దం కూడా ఎంతో పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. అందువల్ల ఈ కోలాటాన్ని ఆధ్యాత్మికంగా దేవునికి దగ్గరయ్యే విధంగా కోలాట పాటలతో మనం, దేవుని పాటలతో మనం ఈ కలి పురుషునికి ఈ కలియుగంలో మనం ఇలా చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. చాలామంది ఏంటంటే ఈ దేవుడి పాటలు కాకుండా సినిమా పాటలు అవన్నీ చేస్తూ ఉంటారు. అది వేరే విధంగా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మనకి మన సాటిస్ఫాక్షన్, మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్కి మనం ఇలా దేవుని పాటలకి వింటూ ఉంటే మన కర్మఫలం మన కలియుగంలో మనం ఎక్కువ దైవనామస్మరణ చేస్తూ ఉంటే ఎంతో బాగుంటుంది. సో మేము అందరం కూడా kolatam అయిపోయిన తర్వాత అమ్మవారి ప్రసాదం తీసుకొని భోజనాలు చేసుకొని ఇంటికి వెళ్ళాము. నిత్యం ఇంట్లో చేసుకున్న ఫుడ్ ఎంత మామూలుగా టేస్ట్గా ఉన్నా కానీ మనం ఇలా దేవునికి పెట్టి తర్వాత మనం నైవేద్యంగా తీసుకున్న ప్రసాదం మాత్రం ఎంతో అమృతంగా ఉంటుంది కదండి. అందుకే దేవాలయంలో ప్రసాదం మాత్రం చాలా మిస్ కాకుండా అందరూ కూడా వచ్చి ప్రసాదం మాత్రం మిస్ కాకుండా తీసుకుంటూ ఉంటారు. ఈ నవరాత్రుల్లో మాత్రం ప్రతి దేవాలయంలో కూడా నాకు తెలిసి నా చుట్టుపక్కల ఉన్న దేవాలయం అందరిలో కూడా అన్నదానం మాత్రం విశేషంగా చేశారు. చాలా బాగా అనిపించింది. ప్రతిరోజు పండగ అయితే బాగుండు అనిపించింది కూడా. సో బాగా అంటే టేస్టీగా పులిహోర కానీ ఇవన్నీ కూడా నిత్యం ఇంట్లో వండుకునే అయినా కానీ దేవునికి ప్రసాదంగా పెట్టి మనం స్వీకరించడంలో చాలా టేస్టీగా చాలా బాగుండేది. అందుకు అందులోని అందరం కలిపి తింటూ ఉంటే భలే అనిపించేది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు రానున్న కార్తీక మాసంలో కూడా మనం హ్యాపీగా వనభోజనాలు అవన్నీ చేసుకొని అప్పుడు కూడా మంచిగా అందరితో కలిసి ఇలాగా దేవాలయంలో స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత మనం నైవేద్యంగా మనం ప్రసాదం తీసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఈ వీడియో స్టార్టింగ్లో మీరు చూసిన డోల్ డోల్ సాంగ్ kolatamని ఇప్పుడు నేను అమ్మవారి పాట రావా దుర్గమ్మ తల్లి రవ్వల పల్లకిలో సాంగ్ వీడియో పెట్టాను, అది వస్తుంది నెక్స్ట్, అది చూడండి. అయితే చాలామంది అడుగుతున్నారు మ్యూజిక్ వస్తుంది ఏంటి, సాంగ్ సరిగ్గా వినిపించట్లేదు, సాంగ్ రావట్లేదు ఏంటి, మ్యూజిక్ వేస్తారని చాలామంది డౌట్స్ కామెంట్స్లో అవి అడుగుతున్నారు. ఏంటంటే కాపీరైట్ పడిపోతుంది, అందువల్ల మ్యూజిక్ యూట్యూబ్ నుంచి తీసుకొని పెట్టుకోవాల్సి వస్తుంది. సో నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే నెక్స్ట్ నుంచి నేను పాడడం కానీ, లేదంటే ఇలా మ్యూజిక్ పెట్టడం కానీ, ఇలా బ్యాక్ బ్యాక్ ఓవర్ వాయిస్ ఇద్దామని కానీ అనుకుంటున్నాను. మీరు కొంచెం అర్థం చేసుకోండి. ఆ సాంగ్ ఎందుకు పెట్టలేదు అంటే కేవలం అక్కడ కాపీరైట్ పడకుండా ఉండడం కోసం మాత్రమే సాంగ్ పెట్టడానికి అవ్వటం లేదు. చిన్న చిన్న మ్యూజిక్తో నేను పెట్టి కవర్ చేస్తున్నాను, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ నా వాయిస్ కానీ ఇస్తూ కవర్ చేస్తున్నాను. కొంచెం అర్థం చేసుకోండి. నాకు మీకు చూపించాలి, వీడియో పెట్టాలని ఉంది, కానీ కాపీరైట్ పడిపోవడం వలన నేను వీడియో పెట్టలేకపోతున్నాను. సాంగ్ కొంచెం చిన్న సౌండ్లో పెట్టి నేను నా వాయిస్ ఇస్తున్నాను, కొంచెం అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇదేంటంటే రావా దుర్గమ్మ తల్లి రవ్వల పల్లకిలోకి అనే సాంగ్ అనమాట. నేను ఎంతసేపు పెట్టినా కానీ వెంటనే కాపీరైట్ పడిపోతుంది, అందుకనే నేను సౌండ్ పెడుతున్నాను అనమాట. కొంచెం అర్థం చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
దేవి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా ఈ దేవాలయంలో చాలా చక్కగా విశేషంగా అలంకారాలు చేసి అమ్మవారికి విశేషంగా పూజలు చేశారు. తొమ్మిది రోజులు కూడా సుమారు ఐదు వేలు నుంచి పదివేల మంది వరకు కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేసేవారు. అలాగే అమ్మవారికి ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం కూడా అమ్మవారికి విశేషంగా పూజలు, భజనలు చేస్తూ ఉండేవారు అనమాట. మేము kolatam వేసిన రోజు ఏంటంటే అమ్మవారికి లక్ష్మీదేవి అలంకరణ, దేవాలయం ప్రాంగణం మొత్తం అలాగే అంతరాలయంలో కూడా కరెన్సీ నోట్లతో లక్ష్మీదేవి అలంకరణలో ఉన్న అమ్మవారికి అలంకరణ చేయడం జరిగింది. చాలా బాగా చేశారండి. రెండు కళ్ళు సరిపోలేదు. అమ్మవారు కూడా చాలా పెద్ద అమ్మవారు అనమాట. బాగుంది, మీకు చూపిస్తాను వీడియో ఫుల్గా చూసేయండి లాస్ట్లో. చాలా బాగా అలంకరణ చేశారు. మా వాళ్ళైతే చాలా అవాక్ అయిపోయారు. చాలా మామూలుగా ఏంటంటే అందరూ చాలా చిన్న విషయానికి చాలా ఎక్కువగా మన సెక్యూరిటీ అది పెడుతూ ఉంటారు. కానీ అందరం కూడా అమ్మవారి భక్తులమేం కదండి. ఆ అలంకరణ చూడటానికి వేరే ఊర్ల నుంచి కూడా అందరూ వచ్చి దర్శనానికి వస్తూ ఉండేవారు అనమాట. అయినా కానీ సెక్యూరిటీ అంతగా ఏం నాకు ఏం కనిపించలేదు. కానీ చాలా బాగుందండి. చూడండి, ఫుల్గా కరెన్సీ నోట్లతో అలంకరణ చేసేసరికి మా వాళ్ళు అవాక్ అయిపోయారు అనమాట.
నీ కొత్త నోట్లా?
చాలా బాగా అనిపించింది. సో వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ నాకు సపోర్ట్ చేస్తారని నా వీడియో ఫుల్గా చూసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. సబ్స్క్రైబ్లు కొట్టండి, సారీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్లు కొట్టండి. నా ఛానల్ని నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.